దయచేసి మీరు వేరే రకంగా అనుకోకూడదు. ఇందులో కూడా ఉన్నారు ఫేక్ ఉద్యమకారులు. 500కు ఒక పాట పాడి ఈ రోజు ఒక చిన్న చిన్న ప్రోగ్రామ్ చేసుకొని పొట్ట గడుపుకుంటున్నారు మీరు. అట్లాంటిది నేనున్నాను, నేను అక్కడ ఉద్యోగం ఇప్పిస్తాను, సీఎం నావాడు ఈ రోజు అంటే కుదరదు. వాళ్ళని ఏరి పారేయండి. దగాపడ్డ తెలంగాణ, దగాపడ్డ కళాకారుల డప్పుల మోతై మీరు కిషోరన్న వెనుక ఉండి నడిపించాలి. ఎవరు పెట్టినా అయ్యో వస్తుంది అయ్యో వస్తుంది అని ఆపదలో ఉన్నాం మనం. మీరు మీ వెంట నేను కూడా ఉంటా. లక్షలాది కిలోమీటర్లు గద్దరన్నతో నడిచిన నేను ఉద్యమంలో నా బిడ్డను కోల్పోయాను. నేను తనకు వెన్నంటి ఉంటా. ఈరోజు ఇక్కడికి రావటానికి సారథి కళాకారుడు ఒక్కొక్కడు ఉచ్చబోసుకుంటాడు. మనకు ఉద్యోగాలు లేక మట్టి కరుస్తా ఉన్నాం. నేను ఒకటే విషయం చెప్తున్నాను మీకు అన్నలారా, రామాదేవి గొప్ప కళాకారిని. నేను చెప్పుకోవాలంటే వాళ్ళని చూసి నేను సంతోషపడతాను. ఒక 100 రూపాయలు ఇచ్చి నేను ఆమెను కార్యక్రమానికి తీసుకుపోయినా అప్పటి నుంచి పనిచేస్తుంది. ఈరోజు కిషోర్ మేము వందల వేలాది లక్షలాది కిలోమీటర్లు తిరిగాము, బహిరంగ సభలలో మేము పాల్గొన్నాం. ఈరోజు తన వెంట మీరు నడవండి, మీకు న్యాయం జరుగుతుంది. అనంగానే అందరు గద్దర్లు గారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. మన పేరు పక్క పెట్టి గద్దరని పెట్టుకుంటే కాదు, గద్దరన్న ఇంటి ముందట ముగ్గులు వేసినా కూడా మనం గద్దరు లెక్కగా కాలేము. అన్నలారా దయచేసి మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అక్క మనక్క, కానీ అక్కని డిస్టర్బ్ చేయొద్దు. మన వాళ్ళు ఉన్నారు, కిషోర్ అన్న ఉన్నాడు, అంజన్న ఉన్నాడు, ఇంకా మన వాళ్ళు ఉన్నారు. తను పిలిపిస్తారా అండి? ఎవరో చెప్పిన దానికి వెంట ఉరికి రాకండి, మీరు డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఇప్పటికీ అయ్యో పోతన్నట పోతన్నట మన నాయకుడు పోతన్నట, నాయకుడు ఎవడండి? అది పేపర్లో పడ్డప్పుడు మనకు తెలుస్తుంది. మనం అంటూ అన్నలాంటి వాళ్ళని కలుద్దాం, మనకు న్యాయం జరుగుతుంది. 1000 రూపాయలు ఖర్చు అయితే రానన్నోడిని మాత్రం మీరు నమ్మకండి. ఈరోజు ఖర్చులు ఇస్తే నువ్వు రా, లేకుంటే నీకు నౌకరు రాదు అనేటోన్ని ముడ్డి మీదకి అనండి మీరు దయచేసి. అట్లా ఇప్పటికి మీరు మీ శ్రమ అంతా వృధా అయిపోయింది, ఇక ఖర్చు పెట్టుకోకండి. ఇక్కడ మీకు ఈ స్టేజీ ఇది మొదటి మెట్టు, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అందరూ మన వైపు ఉన్నారు, అక్క మన వెంబడి ఉన్నది, అక్క తప్పకుండా న్యాయం చేస్తుందని ఈ అవకాశం ఇచ్చిన కిషోర్ అన్నకు నేను వస్తా అని చెప్పేసిన. కిషోర్ అన్న నేను వస్తేనే నువ్వు నా తమ్ముడివి, నా అన్నవు, నువ్వు నా తోబుట్టువే, నేను కష్టంగా వస్తాను, నీ కష్టంలో నేను కష్టం పంచుకుంటానని చెప్పిన మీ అందరికీ పాద వందనాలు తెలియజేస్తూ.
హలో, మీరు నమ్మండి, నేను అన్నకు చెప్పలేదు. సారథి అంటే సారథి వాళ్ళకందరికీ సోషల్ మీడియా ద్వారా పిలుపునిచ్చినాం కానీ వస్తారా రారా మరి ఎట్లుంటుందో వీళ్ళ పరిస్థితి అని చెప్పలే. కానీ బాబ్జీ అన్నే నాకు ఫోన్ చేసి నేను వస్తున్నా అని చెప్పిండు. అన్న కోసం గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒక పాట, పాటల పల్లకి ఇది.
హలో కిషోర్ అన్న ఉద్యమం మన ఉద్యమం సక్సెస్ అవుతుంది.
హలో
సరే, ఒక చిన్న పల్లవి చరణం అన్న కోసం చాలా మంది ఉన్నారు కాబట్టి నాతో పాటు మీరు కూడా వాడాలి, ఓకేనా?
అన్నా.
గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా. కొంచెం ఇన్స్ట్రుమెంట్స్ కొంచెం సౌండ్ తక్కువ చేయండి ప్లీజ్. నా సిగ్గులో ఎటు పోయింది? ఒక్క ప్రాజెక్ట్ లేదు, ఒక గుంట భూమి వారు లేదు. 40 సంవత్సరాల క్రితమే రాసిండు గంగమ్మ పాట గద్దరన్న. ఎటు పోయింది? నిజామాబాదులో మీ అందరికీ వందనాలు.